అందరికీ నమస్కారం అండి. అమరావతి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన కొరిటిపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఎనభై ఎనిమిది గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట అండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో మనకి ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. హెవీ వెహికల్స్ రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ కూడా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, సో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ దూరంలో ఉండే కొరిటిపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. సో పక్కన మనకి స్టేర్ కేస్ కూడా ఇచ్చారనమాట అండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇటువైపు మనకి సందు కూడా ఉందన్నమాట. ఇక్కడ మోటార్ సిస్టమ్ కూడా ఉందండి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి మూడు గదుల్లాగా డిజైన్ అయితే చేశారనమాట. ఒక హాలు, బెడ్రూమ్, కిచెన్ లాగండి. సో ఇదంతా కూడా యూటిలిటీ స్పేస్ అనమాట. ఇక్కడ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట అండి. సో చూస్తున్నారు కదా, సో మొత్తంగా ఇది మనకి ఎనభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి ఇప్పుడు ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫస్ట్ ఫ్లోర్లో మనం చూసుకున్నట్టయితే రెండు రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. పక్కనే మనకి బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుందన్నమాట అండి. సో మొత్తంగా ఇది మనకి ఎనభై ఎనిమిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. ఇటు మనకి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరకు వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మంచి ప్రాపర్టీ అండి, వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై తొమ్మిది లక్షల అరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది యాభై లక్షలు అవ్వచ్చు, యాభై లక్షల యాభై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఓకే అండి, thank you.